నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి ఇంతకుముందు అన్నయ్యకైతే నేను ఒక బండి ఇచ్చాను. అన్నయ్య పేరు వచ్చేసి అంకం రావు గారు. అన్నయ్యకి ఇంకో ఇంతకుముందు అయితే నేను ఒక బండి ఇచ్చానండి. ఒక సంవత్సరం క్రితం నిసాన్ సన్నీ వెహికల్ అయితే ఇచ్చాను. మా ఇంటి దగ్గరకు వచ్చి అయితే తీసుకెళ్ళాడు. నేనే బై రోడ్డు ఆ బండి తీసుకెళ్ళి అయితే మా ఇంటి దగ్గర పెడితే అన్నయ్య వాళ్ళదైతే ఇల్లందు ఇల్లందు నుంచి అయితే ఖమ్మం వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి అయితే ఉదయం మార్నింగ్ ఏడెనిమిదింటప్పుడు అయితే బండి తీసుకెళ్లారు. ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో. అతనికైతే ఆ వెహికల్ కావాలని చెప్పేసి అని ఆ రోజు అయితే తీసుకున్నాడు. సో వాళ్ళ రిలేటివ్స్కి ఇంకొక కార్ కావాలని చెప్పేసి అని నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటాడు. ఈ బండి వీడియో పోస్ట్ చేసిన తర్వాత వెంటనే చూసి నాకైతే ఫోన్ చేశాడు. ఫోన్ చేసిన తర్వాత ఈ బండి ఎలా ఉందంటే ఓకే అని చెప్పేసి అన్నాను. అంటే వీడియో కూడా పూర్తిగా చూడలేదు అనే వాళ్ళు అయితే, ఎందుకనంటే నేను ఇచ్చే బండ్లు కంపల్సరీ బాగుంటాయి అని చెప్పేసి అని వాళ్ళకైతే తెలుసు. పూర్తిగా వీడియో కూడా చూడలేదు. నేను వీడియో చేసిన జస్ట్ ఒక పది నిమిషాల లోపలనే ఉదయం ఎనిమిదింటప్పుడు అయితే వీడియో అప్లోడ్ చేశాను. చూసిన వెంటనే ఈ బండి గురించి అయితే ఓకే అని చెప్పేసి అని నాకు ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ రోజు అయితే బండి ఫుల్ పేమెంట్ చేసి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. MARUTI SWIFT DZIRE vehicle అండి. జెడ్డీఐ ప్లస్ వేరియంట్, అన్నిటికంటే టాప్ వేరియంట్. నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగిందండి. ఒరిజినల్ వెహికల్. వెహికల్ మాత్రం ఎక్కడ కూడా ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే ఉంది, కావాలంటే మీరు ఫుల్ వీడియో అయితే చూడొచ్చు. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకైతే ఢిల్లీలో ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే దీన్ని వీడియో అయితే చేశాను. అమ్మడానికి ఉందని అయితే ఇరవై వేల రూపాయలు తగ్గించి ఐదు లక్షల అరవై వేల రూపాయలకైతే ఈ బండి అయితే నేను అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. ఈ బండి నేను ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. వాళ్ళే వద్దాం అనుకున్నారు, తర్వాత డ్రాప్ అయ్యారు, నన్నే పంపించామంటే నేను ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే మీరు చూసుకోవచ్చండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కార్ అండి, చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి ఇటువంటి కార్లు అయితే. Top end variant. ఈ బండి కోసం నాకు చాలా మంది కూడా ఫోన్ చేశారు. సో అప్పటికే అయిపోయింది. కాకపోతే జన అందరూ అనుకుంటున్నారు ఇప్పుడే కదండి పెట్టింది, మీరు పోస్ట్ చేసింది వెంటనే అయిపోయింది అని చెప్పేసి అంటున్నారు. సో బండి అమ్మడానికి ఏముంది సార్, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వెంటనే ఫోన్ చేసి టోకెన్ పంపించేస్తారు కదా, నేను వెంటనే చెప్పేస్తాను అయిపోయిందని చెప్పి ఎవరు ఫోన్ చేసినా కానీ. చూసుకోవచ్చండి. Top variant, automatic climate control A C, నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగింది. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి ఇది. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, టాప్ వేరియంట్ కాబట్టి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఇది ఒక కంపెనీకి చెందిన కార్ ఇది.
భయ్యా ఆజు. ఇతను కంటైనర్ వాళ్ళు రెగ్యులర్గా వీళ్ళకి ఇచ్చి పంపిస్తూ ఉంటారు. Vehicle position right sir, vehicle ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే చూపించానండి. Two thousand eighteen model Z D I plus variant top model అండి. నలభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను ఢిల్లీలో అనే వాళ్ళకైతే ఐదు లక్షల అరవై వేల రూపాయలకైతే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపించేసేస్తున్నా పంపిస్తున్నానండి. ఐదు లక్షల అరవై వేల రూపాయలు నా కమిషన్, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే సపరేట్ అండి. ఏ బండికైనా సరే కమిషన్, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది. నేను ఏ బండి అయినా సరే బండి ప్రైస్ వరకే మాట్లాడతాను, బండి ప్రైస్ వరకే మీకైతే చెప్తాను. ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుందండి. దీని గురించి అయితే చాలా మంది ఫో ఫోన్లు అయితే చేశారు. ఇంకా మంచి మంచి కార్లు అయితే నేనైతే వెతికి మన ఛానల్లో అయితే వీడియో పెడతా ఉంటాను. ఏ వెహికల్ అయినా మీకు నచ్చితే నాకైతే వెంటనే ఫోన్ చేయండి, నేను వెంటనే రెస్పాండ్ అయ్యి మీకైతే కార్ అయితే ఇప్పించేస్తాను. Okay sir, thank you.